దేవునియందు ప్రియులారా, మీకు కృపయు సమాధానం విస్తరించబడును గాక. ఇక్కడ 78వ కీర్తనలో ఇశ్రాయేలు ప్రజలు చేసిన తప్పులు పొరపాట్లు ఏంటో మనం చూద్దాము. ఇక్కడ దేవుడు మన జీవితంలో అద్భుతాలు చేయాలి, గొప్ప కార్యాలు చేయాలంటే మనం ఇక్కడ నేర్చుకోవాల్సిన విషయం ఏంటంటే, కీర్తన ద్వారా దేవుడు మన జీవితంలో కూడా మునుపు ఎన్నో అద్భుతాలు చేసి ఉండవచ్చు, ఎంతో అంటే ఎన్నో మనకి పోలేనప్పుడు స్వస్థపరిచి ఉండవచ్చు. అంటే మనకి ప్రార్థన చేసిన గొప్ప కార్యాలు దేవుడు చేసి ఉండవచ్చు. ప్రార్థన చేసిన వెంటనే, ప్రార్థన చేయకముందే దేవుడు ప్రార్థన ఆలకించవచ్చు. అలాగే మన జీవితంలో ఎన్నో గొప్ప కార్యాలు దేవుడు చేసి ఉండవచ్చు. కానీ వాటిని మనం కూడా మర్చిపోయామేమో. ఒకసారి ఇశ్రాయేలు ప్రజలు చేసిన తప్పుల పొరపాట్లను కూడా ఒకసారి మనం ఇక్కడ జ్ఞాపకం చేసుకుందాం. 78వ కీర్తన 11వ వచనం, they forgot his deeds. 22వ వచనం, they did not believe in God, did not trust in his salvation. 41వ వచనం, they tempted God, అంటే దేవుణ్ణి శోధించారనమాట. They did not remember his power. అంటే ఇక్కడ మనం చూస్తే దేవుడు మనకి ఎక్కడి నుంచి ఆహారం తీసుకొస్తాడు, ఎక్కడి నుంచి నీళ్ళు తీసుకొస్తాడు అని చెప్పి దేవుణ్ణి వారు అనుమానిస్తూ శోధిస్తారనమాట. ఇక్కడ దేవుడు ఏం చేశాడంటే ఇశ్రాయేలు ప్రజలకి ఇక్కడ గొప్ప కార్యాలు దేవుడు చేశాడు. ఇశ్రాయేలు ఐగుప్తు నుంచి విడిపించేటప్పుడు ఏం చేశాడంటే ఇక్కడ సముద్రాన్ని పాయలుగా చేశాడు, నీటిని రాశిగా నిలిపాడు, పగటి మేఘస్తంభంగా ఉన్నాడు, రాత్రి అగ్నిస్తంభంగా ఉన్నాడు, అరణ్యంలో బండలు చీల్చే వారి కొరకు నీళ్లు తెప్పించాడు. గొప్ప కార్యాలు చేశాడు అనమాట. ఇక్కడ చూస్తే బండల నుండి నీళ్లు కాలువ రప్పించాడు, నదుల వల్లే నీళ్ళని ప్రవహింపజేశాడు వాళ్ళ కోసం, మన్నాని ఆకాశం నుండి కురిపించాడు. ఇలా ఎన్నో అద్భుత కార్యాలు దేవుడు చేశాడు వారి పట్ల. కానీ ఇక్కడ ఇశ్రాయేలు ప్రజలు ఏంటంటే వాటిని మర్చిపోయారంట. They forgot his deeds. వాటిని మర్చిపోయి దేవుడు మరలా మనకి అంటే ఏ రోజుకి ఆ రోజు దేవుడు మన్నా కురిపించడంతో రేపు కురిపించగలడా లేదా అని అనుమానంతో ఇక్కడ దేవుణ్ణి ఏంటంటే ఇశ్రాయేలు ప్రజలు శోధిస్తారన్నమాట. మనం కూడా ఎన్నోసార్లు ఇలా తప్పులు పొరపాట్లు చేస్తూ ఉండవచ్చు. దేవుడు మన జీవితంలో ఎన్నో అద్భుత కార్యాలు చేస్తూ ఉండవచ్చు. దేవుని మనం అనుమానిస్తున్నామేమో, దేవుడు మనం విడిపిస్తాడా లేదా, దేవుడు నన్ను స్వస్థపరుస్తాడా లేదా, దేవుడు నాకు ఈ పరిస్థితి ఈ యొక్క సమస్య నుండి నన్ను విడిపిస్తాడా లేదా అని చెప్పి నువ్వు కూడా అనుమానపడి ఉండవచ్చు. కానీ అనుమానపడద్దు. ఇక్కడ దేవుడు చెప్తున్న కార్యం ఏంటంటే they remembered God. ఎప్పుడైతే ఇశ్రాయేలు ప్రజలు దేవుని జ్ఞాపకం చేసుకున్న దేవుని యొద్ద మొర్రపెట్టుకున్నారో ప్రభువా అంటే, వాళ్ళు ఎప్పుడైతే దేవుని విడిచిపెట్టారో, దేవుణ్ణి ఒక చేసిన అద్భుత కార్యాలు మర్చిపోయారో, దేవుని వారిని ఏంటంటే మరణానికి అప్పగిస్తాడు, శిక్షిస్తాడు, వారి శత్రులకు వారిని అప్పగించినప్పుడు మరలా వాళ్ళు దేవుణ్ణి జ్ఞాపకం చేసుకుని దేవుని యొద్ద ఎప్పుడైతే మొరపెడతాడో ఖచ్చితంగా దేవుడు మరలా వారి ప్రార్థన ఆలకించాడు, వారిని విడిపించాడు అనమాట. అంటే ఇక్కడ మనం నేర్చుకోవాల్సిన పరిస్థితి ఇక్కడ ఏంటంటే, ఈ యొక్క అధ్యాయం ద్వారా మనం నేర్చుకోవాల్సిన విషయం ఏంటంటే, మనం కూడా దేవుడిని ఎన్నోసార్లు శోధించవచ్చు. దేవుడు ఇలా చేయగలడా, అది ఇవ్వగలడా, నన్ను దీవించగలడా, నన్ను పోషించగలడా, నా బిడ్డల్ని మంచి భవిష్యత్తు ఇవ్వగలడా, నన్ను స్వస్థపరచగలడా? ఇలాగా మనం భవిష్యత్తు గురించి అనేకసార్లు మనం కూడా దేవుని శోధిస్తాం అన్నమాట. ఇక్కడ మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే దేవుని శోధించకూడదు. ఇశ్రాయేలు ప్రజలు చేసిన తప్పులు పొరపాట్లు ఏంటంటే అదే, దేవుడు ఇవ్వగలడా, దేవుడు విడిపించగలడా అని చెప్పి దేవుణ్ణి ఇక్కడ శోధించారనమాట. మన దేవుడు ఏంటంటే విమోచకుడు. 35వ వచనంలో దేవుడు తమకు ఆశ్రయదుర్గమనియు మహోన్నతుడైన దేవుడు తమకు విమోచకుడనియు వారు జ్ఞాపకము చేసుకునేది. అంటే అప్పుడు జ్ఞాపకం చేసుకున్నాం, విమోచించేవాడు ఆయన, మనల్ని విడిపించేవాడు ఆయన. అయితే ఎప్పుడైతే ఇలా జ్ఞాపకం చేసుకున్నాడో దేవుడు వారిని విడిపించాడు, వారిని స్వస్థపరిచాడు. అయినా సరే వాళ్ళు అది కూడా ఆయన పట్ల వారి హృదయం స్థిరంగా ఉండలేదు. అంటే మనం కూడా ఇశ్రాయేలు ప్రజల్లాగా ఇలాగ అస్థిరంగా దేవుణ్ణి వెంబడించకూడదని ఈ వాక్యం ద్వారా మనం తెలుసుకోవాలి. దేవుని శోధించకూడదు, దేవుడు చేస్తాడు. ఒక్కసారి చేసిన దేవుడు అన్నిసార్లైనా చేయగలడు అద్భుతాలు, విడిపించగలడు, మనం స్వస్థపరచగలడు. దేవుని నమ్మాలా, దేవుని విశ్వసించాలా, ఆయన సేవ చేయాలా. ఈ యొక్క ఆలోచనలు కలిగి జీవించి ఆయన చేసిన అద్భుతాలు, పూర్వకాలంలో ఆయన చేసిన అద్భుతాలు జ్ఞాపకాన్ని ఎప్పుడైతే తెచ్చుకుంటామో దేవుడు మన పట్ల కూడా అద్భుతాలు చేయడానికి ఎంతో త్వరగా ఆయన అద్భుతాలు చేయగలడు అనమాట. ఈ వాక్యాన్ని దేవుడు దీవించిన గాక.